Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మెత్తటి దూది లాంటి వడలని ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, హోటల్ స్టైల్లో వస్తాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఒక పావు కేజీ పప్పునైతే ఒక సిక్స్ అవర్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ పిండిలోకి ఒక రెండు పచ్చిమిర్చిని సన్న కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఆనియన్స్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి.
సాల్ట్ కూడా
ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. దీనిలో వంట సోడా అవసరం లేదండి. వంట సోడా వేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. వంట వంట సోడా వేయట్లేదు. ఈ పిండిని ఇలా స్పూన్తో కాకుండా ఒక చేయితో బాగా ఇలా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే వడలు అనేది అంత మెత్తగా పొంగుతూ వస్తాయి. ఇలా అంతా కలిపేసి పక్కన పెట్టుకుందాము. మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకొని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిందో ఒక చిన్న పిండి ముద్ద వేసి చూసుకోండి. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఈ వడపిండిని ఇలా వడలాగా ఒత్తుకొని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. లోపల దాకా బాగా ఫ్రై అయిపోతాయి వడలు. ఇలా తిప్పుతూ బాగా కాల్చుకోవాలి వడలు. చూడండి, చాలా బాగా కాలిపోయాయి కదండి. వీటిని ఒక స్ట్రెయినర్లోకి తీసుకుందాము. తీసుకొని ఒక బౌల్లోకి టిష్యూ పేపర్ వేసి బౌల్లోకి వేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాయి వడలు. చాలా పొంగుతూ చాలా బాగా వచ్చాయి కదండి. అలాగే ఇంకొక వాయి కూడా వేస్తున్నాను. ఇలా వడల్ని వేసుకొని బాగా కాల్చుకొని స్ట్రెయినర్లోకి తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి వడలు. ఆయిల్ అనేది ఏం పీల్చుకోదండి, చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ హోటల్ స్టైల్ వడల్లాగానే వస్తాయి. చూడండి ఎంత బాగా పొంగినట్టుగా వచ్చాయి. పైకి క్రిస్పీగా, లోపల స్మూత్గా దూదిలాగా ఉందండి. చూడండి చాలా బాగా వచ్చాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.